అమెరికా రచయిత వారెన్ స్మిత్ ప్రకారం ప్రపంచంలోని ఏ వ్యక్తి అయినా ఈ కింది విజ్ఞాపనలు చేస్తాడట. అయితే పైకి చెప్పవచ్చు, చెప్పకపోవచ్చు. ఇంతకు ఏమిటవి? నన్ను అర్థం చేసుకోవు ప్లీజ్. నాది తప్పే అయినా దాన్ని విమర్శించకు ప్లీజ్. నాలోని పెసరంత గొప్పదనాన్నైనా కొండంతగా పొగడవు ప్లీజ్. ఈ మూడు అంశాల్ని మననం చేసుకొని నరనరానా జీర్ణించుకుంటే మీరు మానవ సంబంధాల విషయంలో మాస్టర్ అయిపోతారు. నన్ను అర్థం చేసుకోవు ప్లీజ్. ఏ సమస్య వచ్చినా, ఏ చిన్న మాట వచ్చినా నన్ను అర్థం చేసుకోండి. నా పరిస్థితిలో మీరు ఉంటే ఈ కష్టం మీకు తెలిసొస్తుంది. నా పరిస్థితి మీకు అర్థం కావటం లేదు. ఇలాంటివన్నీ ప్రతి ఒక్కరూ అంటారు. స్వర్ణకమలం సినిమాలో అర్థం చేసుకోరు అన్న భానుప్రియ డైలాగ్ అంత పాపులర్ కావటానికి కారణం ఇదే. ఈ మాట మనము అంటాం. మనల్ని ఇతరులు అర్థం చేసుకోవటం లేదన్న ఫిర్యాదు మనం ఎలా చేస్తున్నామో, ఇతరుల్ని మనం అర్థం చేసుకోవటం లేదన్న ఫిర్యాదు వారు అలాగే చేస్తున్నారు కదా. సో మనం ఈ రోజు నుంచి ఒక రాజీ సూత్రాన్ని అవలంబిద్దాం. ఎప్పుడు ఈ టాపిక్ వచ్చినా ముందు మనం అవతలి వారి వైపు నుంచి ఆలోచించటం మొదలు పెడదాం. అవతలి వారిని అర్థం చేసుకోవటం ప్రారంభిద్దాం. ఎప్పుడైతే మనం వారిని అర్థం చేసుకోవటం మొదలు పెట్టామో అప్పుడు వారు మనల్ని అర్థం చేసుకోవటం ప్రారంభిస్తారు. అప్పుడు మన మాటలు ఇలా ఉంటాయి. నిజమే, నీ పరిస్థితిని అర్థం చేసుకోగలను. ఓహో అలాగా, ఎంత కష్టం వచ్చింది. నీ కష్టం నాకు తెలుసు, కానీ అధైర్యపడకు. దీనివల్ల మనకు ఇతరులకు మధ్య కాదు, మన మనసులకు ఇతరుల మనసులకు మధ్య చక్కని వంతెన ఏర్పడుతుంది. నాది తప్పే అయినా దాన్ని విమర్శించకు ప్లీజ్. తప్పు చేయని వారు ఈ భూమిపై ఒక్కరు కూడా ఉండరు. తప్పు చేయటం మానవ సహజం. అలాగని తప్పును కావాలని చేసేసి నేను మనిషిని, తప్పు చేయటం సహజం కదా అని వితండంగా వాదించే వారి గురించి మనమేమీ చెప్పలేం. దీని అర్థం ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక కారణం వల్ల, ఏదో ఒక బలహీనత వల్ల ఎవరో ఒకరు ఏదో ఒక తప్పు చేస్తారు. అవతలి వ్యక్తి చిన్న తప్పు చేస్తే పెద్దగా విమర్శించకండి. నీవంతే, ఎప్పుడూ ఏదో ఒక తప్పు చేస్తావు, నీ తత్వమే అంత, తప్పులు చేయటమే, నీవింక మారవా లాంటి స్టేట్మెంట్లు దొరలకుండా జాగ్రత్త పడండి. అలాంటి వాటి స్థానంలో ఇలా మాట్లాడండి. ఈ తప్పు చేయకుండా ఉండాల్సిందేమో, పోనీ ఇలా కాకుండా అలా చేసి ఉంటే సరే, అయిపోయిందేదో అయిపోయింది, ఇకపై అలా జరగకుండా చూద్దాంలే, తప్పు జరిగిపోయిందిగా, ఇక దాన్ని వదిలే, అది ఇకపై జరగకుండా చూద్దాంలే. అవతలి వ్యక్తి తప్పు చేస్తే నలుగురిలోనూ విమర్శించకండి. అతని మనసు బాధపడేలా విమర్శించకండి.
చేదు మాత్రకు తీపి కోటింగ్ వేసినట్లు ఘాటైన విమర్శకు తీయని మాటల కోటింగ్ పూయండి. అప్పుడు మన చుట్టూ ఆహ్లాదకర వాతావరణం అలుముకుంటుంది. నాలోని పిసరంత గొప్పదనాన్నైనా కొండంతగా పొగడవు ప్లీజ్. ఇది మూడో సూత్రం, ముఖ్యమైన సూత్రం. మీరు ఒక వ్యక్తిని చూశారనుకుందాం. అతని ముఖం నల్లగా అందవికారంగా ఉందనుకుందాం. పెదాలు ప్లాస్టిక్ ట్యూబుల్లాగా, బుగ్గలు గతుకులు పడ్డ క్రికెట్ పిచ్లాగా, కళ్ళు చింతనిప్పుల్లాగా, నుదురు సహారా ఎడారిలాగా ఉందనుకుందాం. అవన్నీ అతని మొహం మీద అనరు, అనకూడదు కూడా. అయితే అతని కనుబొమ్మలు అందంగా ఉన్నాయనుకుందాం. మీరు ఇక ఊరుకోకండి. అతని ముఖంలోని మిగిలిన అవయవాలు ఎలాగ ఉన్నా మీ కనుబొమ్మలు చాలా అందంగా ఉన్నాయి సుమండి అని పొగడండి. అంతే, అతనికి మీకు దోస్తీ షురు. అలా కాకుండా మీదేం మొహమండి అన్నారనుకోండి, మీకు ఈ లోకంలో మరో కొత్త శత్రువు జత చేరుతాడు. తమలోని ఏ చిన్న గొప్పదనాన్నైనా, అది అనువంత అయినా సరే, దాన్ని బ్రహ్మాండమంత గొప్పదని, బ్రహ్మాండంగా ఉందని ఎవరైనా పొగిడితే వినాలనుకుంటారు. అది మానవ సహజ నైజం. ఇతరులను అనవసరంగా ఉబ్బేయాల్సిన పని లేదు. ఎటొచ్చి అవతలి వారిని సానుకూలంగా చూడండి. ఎవరైనా పాట పాడుతున్నారనుకుందాం. గార్ధబ స్వరంతో గొంతెత్తితే దాన్ని మీరు ఆహా గానగంధర్వ అని పొగడాల్సిన పని లేదు. ఎటొచ్చి నీవు పాటలు బాగా పాడతావు సుమి అనండి చాలు. ఎవరైనా ఒక స్టేజీపై నటిస్తున్నారనుకుందాం. మాడాలా ఉంటే మెగాస్టార్వి నువ్వు అంటూ కోరస్లో మనం పొగడ్తలతో ముంచేయక్కర్లేదు. నీలో నటించే స్పార్క్ ఉందయ్యా, ఇంకొంచెం ప్రాక్టీస్ చెయ్యి అనండి చాలు. మీరు ఎవరింటికైనా భోజనానికి వెళ్ళారనుకుందాం. వంటకాలన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి అయితే పొగడండి. మీరు మంచి రుచికరమైన భోజనం పెట్టారు సుమండి అనండి చాలు. మరీ చెత్తగా ఉంటే ఏం పొగడాలి అని మీ సందేహం. మౌనంగా భోజనం చేయండి. అన్నదాత సుఖీభవ అని ఒక త్రేన్పు తేల్చండి. అంతేకాని చెత్త వంట చేశారంటూ విమర్శించకండి. కొంతమంది ఉంటారు, భోజనం దగ్గర కూర్చుంటారు, అప్పుడు మొదలు పెడతారు. కూర బాగుంది కానీ ఉప్పు తక్కువైంది, పప్పు బాగుంది కానీ ఉప్పు ఎక్కువైంది, పులుసేంటి మరీ పులుపుగా ఉంది, ఈ కూరలన్నింటికన్నా మంచినీళ్ళు బాగున్నాయండి, అన్నమేమిటి ఇలా మేకుల్లా ఉంది, పెరుగు లేదా మజ్జిగ పోస్తున్నారు, ఛీ దొండకాయ కూర వెదవది, నాకు చూస్తేనే వాంతి వచ్చేస్తుందండి. ఇలాంటి మాటలు మాట్లాడకుండా ఉండడాన్ని ప్రాక్టీస్ చేయాలి. మరికొంతమంది ఉంటారు, కూరలు బాగున్నాయి తింటున్నారు, వంటకాలు బాగున్నాయండి అని చెప్పాలి. కానీ చెప్పటానికి అహమో బిడియమో సిగ్గో అడ్డు వస్తుంది. ఇందుకు సిగ్గుపడడం ఏమిటి, ఇంత చిన్నదానికే బిడియమా అని అనుకోవచ్చు. ఒకసారి నరేష్ కాకినాడలో చుట్టాలింటికి భోజనానికి వెళ్ళాడు. వంటకాలు చాలా చక్కగా చేశారు. పొగడాలనుంటుంది కానీ నరేష్ పొగడలేడు. చివరకు ఎలా డేర్ చేశాడో చూడండి.
కూర ఇంకాస్త వడ్డించమంటారా? వద్దండి. పోనీ ఆవకాయ కలుపుకోండి. అయ్ బాబాయ్, కడుపు ఫుల్ అయిపోయింది, ఇక మజ్జిగ పోసేయండి. అదేమిటి, పులుసు వేసుకోరా? ఇంకా పులుసు ఉందా? సరే పోయండి. నిజానికి పులుసు కలుపుకునేంత ఖాళీ కడుపులో లేదు. అయినా పప్పు, కూర, పచ్చడి ఇవన్నీ ఎంతో మధురాతి మధురంగా చేసిన మీరు పులుసును ఇంకెంతగా చేసి ఉంటారు? అంత మంచి రుచిని నేను వదులుకోలేను, పోయండి. చూశారా ఎంత అద్భుతంగా తన మనసులోని మాటను చెప్పాడో. పనిగట్టుకు పొగళ్లేదు, అయినా అవతలి వారిని ప్రశంసించాడు. అలాంటి వ్యక్తిత్వాన్ని అలవర్చుకోవాలి. అలా అని అతిగా పొగడకూడదు. నువ్వంత గొప్పవాడివి, నువ్వింత గొప్పవాడివి అంటూ అతిగా ప్రశంసిస్తే అవతలి వారికి మనం డబ్బా వేస్తున్నామని తెలిసిపోతుంది. దానివల్ల లాభం లేదు కదా, నష్టముంది. జాన్ రాక్ఫెల్లర్ అనే మహాశయుడు ఇలా అంటాడు, ఈ ప్రపంచంలో ఏ సామర్థ్యం ఉన్నా లేకున్నా మనుషులతో స్నేహ సంబంధాల్ని నెలకొల్పే సామర్థ్యం గల వారికి నేను అత్యధిక ప్రాధాన్యాన్నిస్తాను. నిజానికి మనకు వ్యాపార సమస్యలు లేవు, ప్రజా సంబంధాల సమస్యలు ఉన్నాయి. దీనివల్ల మనకు అన్ని సమస్యలు వస్తున్నాయి. ఇది మౌలికమైన సమస్య. ఈ సమస్యను కనుక మనం పరిష్కరించుకుంటే మనకు ఇక ఏ సమస్య రాదు. ఒక పుస్తకాన్ని ఎలా చదవాలి, ఒక వాహనం ఎలా నడపాలి, ఒక ఊరు ఎలా వెళ్ళాలి అన్న ప్రశ్నల కన్నా ఒక వ్యక్తితో ఎలా చక్కగా మాట్లాడాలి, మానవ సంబంధాలను ఎలా నిర్వహించాలి అన్న ప్రశ్నలు చాలా ప్రధానమైనవి. జీవితంలో విజయం సాధించాలనుకునేవారు ఈ ప్రశ్నకు సరైన సమాధానాన్ని పొందగలగాలి, పొంది ఆచరించాలి. మీరు ఇతరులతో మంచిగా ఉంటే మీరు మీతో చాలా అద్భుతమైన సంబంధం కలిగి ఉంటారు అంటాడు బెంజమిన్ ఫ్రాంక్లిన్. మనతో మనం ఆరోగ్యకరమైన వాతావరణాన్ని, స్నేహ సంబంధాల్ని ఏర్పరచుకోవాలి. మానవ సంబంధాల్ని మనం ఇలా చెప్పుకోవచ్చు. ఈ సమాజంలో ఒక వ్యక్తికి అనేక పాత్రలు నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది. భార్యగా, భర్తగా, కొడుకుగా, కూతురుగా, తండ్రిగా, భర్తగా, కొడుకుగా, కూతురుగా, తండ్రిగా, తల్లిగా, ఆఫీసులో ఉన్నతోద్యోగిగా, అధీనోద్యోగిగా, బస్సులో సహ ప్రయాణికుడిగా, సినిమా హాల్లో సహ ప్రేక్షకుడిగా, రోడ్డు మీద పాటసారిగా, స్నేహితుడిగా, పక్కింటివానిగా, పెళ్లి పెద్దగా, పెళ్లికి హాజరైన వ్యక్తిగా, ఇలా ఒక వ్యక్తి రోజులో అనేక విధమైన పాత్రలు నిర్వహించాల్సి ఉంటుంది. ఆఫీసరు ఆలస్యమైనా సరే ఒక ఫైలు చూసి ఇంటికి వెళ్ళమంటాడు. ఇంట్లో చూస్తే భార్యకు జ్వరంగా ఉంటుంది. మీకు ఆఫీస్లో పనయ్యేసరికి రాత్రి 8 అయిపోతుంది. చూడండి, ఇటు ఉద్యోగిగా మీ బాధ్యతలు, అటు భర్తగా మీ బాధ్యతలు రెండూ ఒకేసారి సమర్థంగా తప్పనిసరిగా నిర్వహించాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఇప్పుడు ఏం చేస్తారు? ఇది కత్తి మీద సాము లాంటిది. నేను చేయనండి, మా ఆవిడకు జ్వరంగా ఉంది అని కటువుగా ఆఫీసరుకు చెబితే నాకు అనవసరం, ముందు ఫైల్ పని చూడు అంటాడు. పోనీ నీకేం తెలిసే, నీకు జ్వరం వచ్చింది సరే, అక్కడ బాస్ నా నెత్తి మీద కూర్చున్నాడు అని భార్యపై కసురుకోవచ్చు. భార్య భరించక తప్పదు కాబట్టి మీ కటువైన మాటల్ని భరించవచ్చేమో, అయినా అది సరైంది కాదు కదా. ఇలాంటప్పుడు మీకు ఆయుధం సహనం, ఇలాంటప్పుడు మీకు ఆయుధం నమ్రతగా మాట్లాడే తీరు. అది కనుక మీరు అలవర్చుకుంటే మీకు ఎవరితోనూ ఇబ్బంది రాదు, ఇద్దరినీ మీరు సంతృప్తి పరచగలుగుతారు. అది ఎలా సాధ్యం అని మీరు అడగచ్చు. ఇతరులతో ఎట్టి పరిస్థితుల్లోనూ సంబంధాల్ని పాడు చేసుకోకూడదు. ఏదో ఒక విధంగా స్నేహ సంబంధాల్ని పటిష్టపరచుకోవాలే గాని ఇతరులతో మనస్పర్ధలు, మనస్తాపాలు రాకుండా చూసుకోవాలి అన్న దృఢ సంకల్పమే ఇందుకు ఔషధం. అదేవిధంగా వివిధ సందర్భాల్లో వివిధ వ్యక్తులతో వ్యవహారాలు నడిపేటప్పుడు మనం ఈ మౌలిక సూత్రాన్ని ఆధారం చేసుకోవాలి. అప్పుడు మనకు ఎవరితోనూ మనస్పర్ధలు రావు. అసలు మానవ సంబంధాలు ఎందుకు దెబ్బతింటాయి అని ఆలోచిస్తే కింది అంశాల్ని చెప్పుకోవచ్చు. ఇతరులను అనవసరంగా విమర్శించడం వల్ల, మూర్ఖంగా సమర్థించుకోవటం వల్ల, అనవసర వాదన వల్ల, ఇతరులను నిందించటం వల్ల, అనవసరంగా కోపగించుకోవటం వల్ల, మాట తీరు సరిగా లేకపోవటం వల్ల, ఇతరుల్లో లేని తప్పులు వెతకటం వల్ల, చిన్న తప్పుకు పెద్ద రాద్ధాంతం చేయటం వల్ల, ఇతరులను అవసరమైనప్పుడు అభినందించలేకపోవటం వల్ల, ఇతరులకు కష్టకాలంలో చేయూతనివ్వకపోవటం వల్ల, ఎప్పుడూ మూతి ముడుచుకొని ఉండటం వల్ల, ఎత్తి పొడుపు మాటలు అనటం వల్ల. కొంతమంది మీకేం బాబు, మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు, మీకేం బాబు, మీరు అదృష్టవంతులు అని అంటూ ఉంటారు. అలా అనడంలో ఇతరులు సుఖపడుతున్నారు, మాకేం సుఖం లేదు అన్న ఏడుపుగొట్టు ధోరణి, అవతలి వారి సుఖాల పట్ల అసూయ ఆ గొంతులో ధ్వనిస్తాయి. దీనివల్ల ఇతరులు మనం వస్తే చాలు దూరంగా పారిపోవటానికి ప్రయత్నిస్తారు. ఇతరులను పట్టించుకోకపోవటం వల్ల, ఓదార్పును ఇవ్వకపోవటం వల్ల, పుల్ల విరిచినట్లు మాట్లాడటం వల్ల, చిర్రుబుర్రులాడుతూ ఉండటం వల్ల, కోపం, అసూయ, ద్వేషం, ఈర్ష్య, అసహనం లాంటి ప్రతికూల భావోద్రేకాలు ఉండటం వల్ల, అనుమానం ఎక్కువ ఉండటం వల్ల, నిరాశ నిస్పృహలతో ఉండటం వల్ల, స్వార్థపూరిత వ్యక్తిత్వం వల్ల, మాట ఇచ్చి దానిపై నిలబడకపోవటం వల్ల, కరుకుగా, నిర్లక్ష్యంగా, మొరటుగా ప్రవర్తించటం వల్ల, నిజాయితీ లేకపోవటం వల్ల, తాను చెప్పిందే వేదం, తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని వాదించటం వల్ల, ప్రతి విషయం పట్ల ప్రతికూల వైఖరితో ప్రవర్తించటం వల్ల, క్రమశిక్షణ లేకపోవటం వల్ల, అక్కడి మాటల్ని ఇక్కడ, ఇక్కడి మాటల్ని అక్కడ చెప్పటం వల్ల, వదంతులు చెప్పటం వల్ల, తప్పును నిజాయితీగా ఒప్పుకోకపోవటం వల్ల, ఈ పై దుర్లక్షణాలన్నీ ఒక్కొక్కటిగా మన వ్యక్తిత్వంలోంచి మైనస్ చేసుకుంటూ పోతే మనం ఒక మ్యాగ్నెటిక్ పర్సనాలిటీ పొందగలుగుతాం. దీనికి తోడు ఈ కింది అంశాల్ని కూడా జీర్ణించుకుంటే ఇక చెప్పేదేముంది. ఎప్పుడూ పెదాలపై చిరునవ్వు చెరగకుండా చూసుకోండి. చిరునవ్వును మీరు డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. ఉచితంగా మీ మనసులోంచి వచ్చేదే అది. ఇతరులు చెప్పేది ఆలకించండి. చెవులతో వినటం కాదు, మనసు పెట్టి వినండి. ఇతరులను ప్రోత్సహించండి. ఇతరులకు ఇష్టమైన దాన్ని చర్చించండి. ఇతరులకు అయిష్టమైన దాన్ని చర్చించకండి. వాదించకండి. వాదన ఊబిలాంటిది. దిగే కొద్దీ దిగిపోతాం, పైకి లేవనంతగా కూరుకుపోతాం. మూర్ఖత్వాన్ని తగ్గించుకోవాలి. సంకుచిత స్వభావాన్ని కాకుండా విశాల దృక్పథాన్ని అలవర్చుకోండి. ఏదైనా ఒక సమస్యను, ఒక పరిస్థితిని మీ వైపు నుంచి కాకుండా అవతలి వారి వైపు నుంచి ఆలోచించటం నేర్చుకోండి. తోటివారికి ప్రాముఖ్యం ఇవ్వండి. అలాగని నటించకండి. నిజంగానే ప్రాముఖ్యం ఇవ్వండి. మీరు ఇతరులతో వాదన చేయాల్సి వస్తే ఏం చేస్తారు? వాదిస్తారా? వద్దు, మౌనం పాటించండి. మరి వాదించకపోతే ఎలా సార్? అవతలి వ్యక్తి తప్పుడు అభిప్రాయం చెబితే ఎలా అని అంటారా? అయినా సరే వాదించకండి. ఈ కింది ఉదాహరణ చూడండి. మన్మోహన్ సింగ్ వేస్ట్, సరిగా పాలించడం లేదు. మా మన్మోహన్ సింగ్ వేస్ట్ అంటావా? నువ్వెలా చెప్పగలవు? నాకెందుకు తెలీదు? ఏం ఉద్ధరిస్తున్నాడు మన్మోహన్ సింగ్ అంటే? ఎవరు రావాలట? సోనియా. ఆమె ఏం చేస్తుంది? ఆడది. మా నాయకురాల్ని ఆడదంటారా? వేస్ట్. ఇక ఆ టాపిక్ ఎలా ఎక్కడకు చేరుతుందో వేరే చెప్పక్కర్లేదు కదా. సోనియా మన్మోహన్ సింగ్ల మాట ఎలా ఉన్నా ఈ వాదనకు దిగిన ఇద్దరు ఆ రోజు నుంచి ఆగర్భ శత్రువులైపోతారు. తెగేదాకా తెంపకూడదు అంటే ఇదే. దీనివల్ల మనకంటూ ఓ అభిప్రాయం ఏముంది అని అడిగేవారుంటారు. నిజమే, కానీ అనవసరమైన విషయాలపై దృఢమైన అభిప్రాయాన్ని ఏర్పరచుకొని అవతలి వారు ఏం చెప్పినా మొండిగా ఖండించే తత్వాన్ని ఏర్పరచుకోవటం మాత్రం సబబా? అందుకే ముందే చెప్పినట్లు చర్చకు అనువైన వాతావరణం ఉంటే చర్చించండి, కానీ వాదనకు మాత్రం దిగకండి. అందుకే బ్రూస్లీ నీరులా ఉండండి. ఏ పాత్రలో వేస్తే ఆ పాత్రలో ఒదిగిపోతుంది నీరు. మీరు అలాగే ఉండండి అని అంటారు.
మీరు సామాన్యులు కారు. అవునండి, నేను చెప్పేది నిజమే. మీరు సామాన్యులు కారు. మనలో చాలామంది మేము సామాన్యులం, మేమేం చేయగలం అనుకుంటారు. కానీ ఎంతోమంది